Hi viewers, తాజాగా global star Ram Charan Teja Tamil super star Suriya combination లో ఓ సినిమా రాబోతుందన్న ప్రచారం అయితే జరుగుతుంది. ట్రిపుల్ ఆర్ తర్వాత తెలుగులో మల్టీ స్టారర్ సినిమాలకు మంచి క్రేజ్ అయితే పెరిగింది. గతంలో మల్టీ స్టారర్ సినిమాలంటే ఆమడ దూరం ఉండే హీరోలు మారిన ట్రెండ్ కు అనుగుణంగా ఇద్దరు ముగ్గురు హీరోలతో కలిసి నటించేందుకు సిద్ధమవుతున్నారు. కొందరైతే ఏకంగా తమ స్టార్డమ్ ను పక్కన పెట్టి నెగటివ్ రోల్స్ కూడా ఎంచుకుంటున్నారట. తాజాగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ తమిళ సూపర్ స్టార్ సూర్య కాంబినేషన్ లో ఓ సినిమా రాబోతుందన్న ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఈ సినిమాలో తమిళ స్టార్ హీరో సూర్య విలన్ గా చేయబోతున్నారనేది తాజా గాసిప్. అయితే ఫిల్మ్ నగర్ లో తెగ హల్చల్ అవుతోంది ఈ గాసిప్. ప్రచారంలో ఎంత నిజముందో కానీ అది జరిగితే గనక సినిమా అదిరిపోతుందని ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమిళంలో సూపర్ స్టార్ సూర్యకు తెలుగులోనూ లక్షలాది మంది అభిమానులైతే ఉన్నారు. దీంతో ఆయన నెగిటివ్ రోల్లో నటిస్తారనే టాక్ అయితే హిట్ పుట్టిస్తుంది. గతంలో 24 అనే చిత్రంలో ద్విపాత్రాభినయం చేసిన సూర్య ఓ క్యారెక్టర్ లో నెగటివ్ పాత్ర కూడా పోషించారు. విక్రమ్ సినిమాలో కూడా చివర్లో రోలెక్స్ పాత్రలో నెగటివిటీ చూపించారు. ఇక రామ్ చరణ్ తో సినిమాలో పూర్తి స్థాయి విలన్ గా నటిస్తారనేది ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం Ram Charan Game Changer cinema release కు సిద్ధమవుతుండగా సూర్య కంగువ సినిమాలో నటిస్తున్నారు. ఇది కూడా దాదాపు 14 భాషల్లో రిలీజ్ కు సిద్ధమవుతుంది. వాస్తవానికి ఈ ఇద్దరు హీరోలు కలిసి మల్టీ స్టారర్ చేయబోతున్నారంటూ కొద్ది కాలంగా చాలా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు అధికారికంగా ఎవరూ ధృవీకరించనే లేదు. అదే సమయంలో సూర్య విలన్ అంటూ జరుగుతున్న ప్రచారం అయితే మరింత హాట్ టాపిక్ గా మారింది. రామ్ చరణ్ త్వరలో బుచ్చిబాబు సినిమా సెట్స్ మీదకు వెళ్ళబోతుండగా ఇది పాన్ ఇండియా సినిమా. ఇందులో చరణ్ తో సూర్య ఫైట్ చేయబోతున్నాడనేది ప్రచారం అయితే జరుగుతుంది. విలన్ అంటే ఇలా ఉంటారా అనే విధంగా సూర్య క్యారెక్టర్ ఉండబోతుంది అంటున్నారు. పూర్తిగా ఫుల్ లెంత్ విలన్ పాత్రలో సూర్య కనిపిస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ ఈ న్యూసే నిజమైతే మాత్రం చరణ్ సూర్య మధ్య ఫైట్ స్క్రీన్ పై అదిరిపోవాల్సిందే అంటున్నారు ఫ్యాన్స్. కానీ దీని మీద ఎలాంటి అధికారిక ప్రకటన అయితే ఇప్పటి వరకు రాలేదు. కానీ ఫ్యాన్స్ యొక్క అంచనా మాత్రం అదిరిపోతుంది అనుకోండి.